క్రీస్తునాథుని ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఏప్రిల్ మాసం 26వ తేదీ. ఈ రోజున మనం ప్రధానంగా మొదటి పఠనం గురించి ధ్యానిద్దాం. అంటే సువిశేష పఠనం ముఖ్యమైనదనేది అసలే కాదు, ఆ విధంగా ఎవరూ భావించవద్దు. మనకు ప్రధానంగా ప్రభు యొక్క సందేశం మనం ఎక్కడ చూస్తాము అంటే సువిశేషాల్లోనే, అదే ప్రధాన ఆధారం. వాటి మీదనే ఎన్నో వ్యాఖ్యానాలు చేశారు, వాటి మీదనే ఎంతో వివరణ ఇచ్చుకుంటూ అటు శిష్యులు కానీ పేతురు మొదలుపెట్టుకొని, ఆ తర్వాత పౌలు, ఆ తర్వాత వచ్చిన అనేక మంది వేదాంత పండితులు, వాళ్ళందరూ ఆధారపడింది ప్రధాన మూలం, ఏకైక మూలం సువార్త గ్రంథాలు. మరి ఈరోజు అపోస్తుల కార్యములో 13వ అధ్యాయంలో మనకు 26 నుండి 32 వరకు ఈ వచనాల్లో పౌలు గారు యూదులను ఉద్దేశించి చక్కటి ప్రసంగం చేశారు. ప్రసంగం చేశారు అనేదానికన్నా వాళ్ళ హృదయాలు కాస్త తెరవాలి, వాళ్ళ మనసులు విప్పాలి అన్న ఉద్దేశంతో చక్కటి ఉద్బోధ చేశారు పౌలు గారు క్రీస్తు నామమున. యూదులను ఉద్దేశించి మాట్లాడుతూ, మీరందరూ మేము అబ్రహాము సంతానమే, అబ్రహాము సంతానము అని మీరు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు, అందులో తప్పు లేదు. యూదయ జాతి ఆ తర్వాత వచ్చిన తరతరాలు అటు ముస్లింలే కానీ ఇటు మనం క్రైస్తవులమే కానీ మనందరం కూడాను అబ్రహాము వారసత్వంలో అని వారసులము, ఆ వారసత్వంలో భాగం పంచుకుంటున్న వాళ్ళము అని మనందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు ఎందుకు పౌలు గారు వారిని కాస్త హెచ్చరిస్తున్నారు? అబ్రహాము వంశస్థులని మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు, అందులో తప్పు లేదు, నేను కూడా సంతోషిస్తాను, ఎందుకంటే నేను కూడా ఒకడినే ఆ అబ్రహాము సంతతిలో. ఇంతెందుకండి, క్రీస్తు ప్రభువు కూడా జక్కేయుణ్ణి అతని మనసు మారుస్తూ ఆయనకు ఒక వరం ఇచ్చాడు.
నేడే ఈ క్షణమే నీ ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పి ఆ తర్వాత ఏమన్నారండి? అబ్రహాము సంతతిలో ఒకడిగా గుర్తింపు పొందుతావు, పరిగణింపబడతావు అని ఒక చక్కటి ఆశీర్వాదాన్ని అతనికి ఇచ్చారు. కాబట్టి అబ్రహాము యొక్క స్థానం ఎంత గొప్పదో క్రీస్తు ప్రభు ఏనాడు కూడా తక్కువగా అంచనా వేయలేదు అనేది మనం తెలుసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ ఆది పిత అబ్రహాము, మరి అతని గురించి ఎంతో గొప్పలు చెప్పుకుంటున్న మీరు ఎందుకని అబ్రహాము నిజమైన వారసులుగా, పుత్రులుగా జీవించలేకపోతున్నారు? ఈ అబ్రహాము మనకు ఏమి నేర్పించాడు? దేవుని ఎడల, యావే దేవుని ఎడల మన విశ్వాసం ఉంచటమే మన ప్రధాన కర్తవ్యం అని మనకు చెప్పారు కదా. మరి ఆ తర్వాత కొన్ని తరాలు గడిచిన తర్వాత మనం మోషేని చూస్తాం. ఆ మోషే ధర్మశాస్త్రాన్ని అందించారు మనకు. మరి ఆ ధర్మశాస్త్రాన్ని బాగా పఠించి ధ్యానించి ఆచరిస్తున్న మీరు అందులో ఉన్న సత్యాలను ఎందుకు మీరు పూర్తిగా అంగీకరించలేకపోతున్నారు? మీకు ఎంతవరకు అవసరమో అంతవరకే అంగీకరిస్తున్నారు, కానీ అంతకు మించి ఆ సంపూర్ణ జ్ఞానాన్ని, ఆ సత్యాలను మీరు గ్రహించలేకపోతున్నారే, ఇదెంత దౌర్భాగ్యం అని క్రీస్తు ప్రభు వాళ్ళని గట్టిగానే హెచ్చరించారు. ఈ సందర్భంలోనే క్రీస్తు ప్రభు అబ్రహాము తండ్రి యొక్క ప్రస్తావనను తీసుకొస్తారు. మనకు తెలుసు యూదులకు ముగ్గురు పితామహులు ఉన్నారని, అబ్రహాము, ఈసాకు, యాకోబు. ఆ జాతికి అంతటికీ ఈయన ఆది పిత అని కూడా అందరికీ తెలుసు. అయితే ఆ విషయం అటు వదిలిపెడితే, మీరు భావిస్తున్నది ఒకటి, చెబుతున్నది ఒకటి, ఆచరించేది మాత్రం దానికి విరుద్ధంగా ఉంది. ఒక విధంగా క్రీస్తు ప్రభు ఎందుకు మీరు నన్ను ఈ విధంగా విమర్శిస్తున్నారు, తిరస్కరిస్తున్నారు, మీరు నన్ను పెడచెవిన పెడుతున్నారని ఒక విధంగా ఆవేదనను వ్యక్తపరిచినట్టుగా ఉంది. దాన్ని ఈరోజు పౌలు గారు మళ్ళీ మనకు ముఖ్యంగా ఆనాడు యూదయ క్రైస్తవులు, ఎందుకంటే క్రీస్తు పునరుత్థానమైన తర్వాత, మోక్షారోహణమైన తర్వాత శిష్యులు క్రైస్తవ మతాన్ని, ఆ క్రీస్తు సందేశాన్ని వ్యాప్తి చేస్తున్నప్పుడు అనేక మంది యూదులు జ్ఞానస్నానం పుచ్చుకున్నారు. మరి దాని ప్రకారం ఎందుకు జీవించలేకపోతున్నారు? అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని విశదీకరించుకోవాలి. యూదులు మొత్తం తిరస్కరించారా? ఆ యూద పెద్దలు, ధర్మశాస్త్ర బోధకులు, సద్దుకైలు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు వీళ్ళు తిరస్కరించారా అంటే అది క్రీస్తు ప్రభు పాటల చరిత్రలో మనం స్పష్టంగా చూస్తాం. ప్రజలందరూ అవును ఆయన మాకొద్దు అని అరిచారంటే వీరి ప్రభావం వాళ్ళ మీద ఎంతవరకు ఉందో మనకు తెలుసు. దాన్ని ప్రస్తావించి పౌలు గారు మనకు మరొక మారు ఒక మంచి అంశాన్ని మనం ముందుంచుతున్నారు. మీరు అబ్రహాము పుత్రులు అయినప్పటికీ యేసుక్రీస్తు సందేశం ప్రకారం జీవిస్తున్న వాళ్ళు, ఆయన యొక్క జ్ఞానస్నానం పుచ్చుకున్న వాళ్ళు, పవిత్రాత్మ వరము చేత జ్ఞానస్నానం పొందిన మీరందరూ ఆ క్రీస్తు ప్రభు సందేశ ప్రకారం జీవించాలే కానీ ఏదేదో వాదనలు తీసుకువచ్చి దాని మీదనే మనం తిష్ట వేసి కూర్చుంటే అది ఎక్కడికి కదలదు. దానివలన ఎంతో పొందవలసిన లబ్ధి పొందలేకపోతున్నారు అని మనకు తెలియజేస్తున్నారు పౌలు గారు. కాబట్టి ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తే మార్గం, సత్యం, జీవం అని చెప్పుకున్నారు. మరి ఆ క్రీస్తుని ఎందుకు తిరస్కరిస్తున్నారు మీరు? ఆ మార్గంలో ఎందుకు నడవలేకపోతున్నారు మీరు అని వాళ్ళని ఆనాడు మొదటి శతాబ్దంలో క్రీస్తు ప్రభువు యూదులను గురించి ఉద్దేశించి అన్నారు అని మనం సమర్థించుకుంటే, ఈరోజు నీ గురించి నా గురించి, నిన్ను ఉద్దేశించి నన్ను ఉద్దేశించి కూడా అదే ప్రశ్న వేస్తున్నారు. అది మొట్టమొదటిగా యూదయ ప్రజలకు వర్తిస్తున్నప్పటికీ నేడు మనందరూ కూడా అవిశ్వాసముగా ఉంటే, ఇదిగో మన అవిశ్వాసాన్ని పారద్రోలి క్రీస్తు ప్రభు మీద నిజమైన విశ్వాసాన్ని ఉంచాలి మీరు. ఆ క్రీస్తు ప్రభే మార్గం, సత్యం, జీవం అనేది మనం ఎల్లప్పుడూ జ్ఞప్తికి తెచ్చుకోవాలి, ధ్యానించుకోవాలి. ఇక సువిశేష పట్టణంలో ఇంకొక వాక్యాన్ని కూడా చెప్పారు క్రీస్తు ప్రభు. నన్ను ఎరిగిన వాడు అంటే నన్ను తెలుసుకున్నవాడు నా తండ్రిని ఎరిగినట్టే, నా తండ్రిని తెలుసుకున్నట్టే అన్నారు. కాబట్టి ఆ దేవాతి దేవుడు ఎలాంటి వాడు అని ప్రశ్న వేస్తున్నావా, దానికి నేనే సమాధానం అని క్రీస్తు స్పష్టంగా చెప్పుకోవటం కూడా చక్కటి సందేశం. అంటే ఏమిటి? క్రీస్తు ప్రభు సువార్తలలోని సందేశాన్ని మనం చక్కగా ఆలకించి, పఠించి, ధ్యానిస్తే, పాటిస్తే మనం తప్పనిగా ఆ తండ్రి దేవుని తెలుసుకున్న వాళ్ళం అవుతాము అనేది క్రీస్తు ప్రభు ఈరోజు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ తండ్రి దేవుని తెలుసుకోవాలి అంటే ముందుగా ఆ తండ్రి దేవుడు అబ్రహాము ద్వారా మనకు చూపించిన ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం, ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవటానికి ఈరోజు ఆ క్రీస్తు ప్రభు మనకు చూపించిన ఆ మార్గం, సత్యం, జీవం.
ఏమిటి ఆ మార్గం, సత్యం, జీవం అంటే? నన్ను చూడండి, నన్ను తెలుసుకోండి, నా గురించి ధ్యానించండి, నేను చెప్పిన బోధనను ఆలకించండి, తద్వారా మీరు తండ్రిని తెలుసుకుంటారు అని ఒక మంచి పరమసత్యాన్ని మనకు తెలియజేసినందుకు ఆ దేవాతి దేవునికి, ఆ ప్రభువుకి సాష్టాంగపడి నమస్కారాలు చేస్తూ వందనాలు అర్పించుకుంటూ మనం ఈ సందేశంలో మనం లీనమైపోదామని ధ్యానించుకుందాం. ఆమెన్.